ఆంధ్రప్రదేశ్ పిఈటి పిడి అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్స్లో ఫిబ్రవరి 8, 9, 10 తేదీలలో స్పోర్ట్స్ సెమినార్, వర్క్ షాప్ మరియు స్పోర్ట్స్ మీట్ నిర్వహించనున్నట్లు DSDO శ్రీనివాస్, అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ జార్జ్ తెలిపారు. కాకినాడ కలెక్టరేట్లో వారు మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్న వ్యాయామ ఉపాధ్యాయుల ఐక్యత లక్ష్యంగా కాకినాడ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్స్లో నిర్వహించనున్న ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులకు స్పోర్ట్స్లో వివిధ మెలకువలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్పై నిష్ణాతులచే ప్రత్యేక సెమినార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా volleyball, kabaddi, basketball, hockey, shuttle, badminton, athletics తదితర విభాగాలలో పోటీలను నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లా కలెక్టర్ చైర్మన్గా జరుగుతున్న ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1500 మంది వ్యాయామోపాధ్యాయులు పాల్గొనడం జరుగుతుందని వివరించారు. ఈ మీడియా సమావేశంలో అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు రవిరాజ్, కార్యదర్శి నూకరాజు, కోశాధికారి గౌరు తదితరులు పాల్గొన్నారు.
మన కాకినాడ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ పీఈటీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాయామ ఉపాధ్యాయులు అలాగే టీచర్లు అందరూ కూడా sports seminar, workshop cum sports competitions ఇక్కడ ప్రపోజ్ చేయడం జరిగింది. ఇది మన జిల్లా రాష్ట్ర వ్యాయామ ఉపాధ్యాయ సంఘ అధ్యక్షులు జార్జి గారి సారథ్యంలో, జిల్లా పీఈటీ అసోసియేషన్ అధ్యక్షులు రవిరాజు గారి తాలూకా నిర్వహణలో, అలాగే మొత్తం పీఈటీస్, జిల్లా పీఈటీ అసోసియేషన్ మొత్తం వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఈ 8, 9, 10 3 తేదీల్లో కాకినాడ డిఎస్ఏ గ్రౌండ్లో జరుగుతుంది. స్పోర్ట్సే కాకుండా సెమినారు, వర్క్షాపు. అలాగే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని, టుగెదర్నెస్ కూర్చొని వారి యొక్క ఐడియాస్ షేర్ చేసుకునే కాకుండా లేటెస్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే అన్నమాట కొత్త కొత్త మెలకువలు, క్రీడాకారులను తయారు చేయడానికి మెలకువలు, అలాగే వారిలో యొక్కటువంటి శారీరక సామర్థ్యం కూడా మేము నిరూపించుకోవడానికి, అలాగే కొత్త కొత్త టెక్నిక్స్ కూడాను ఫైండ్ అవుట్ చేసుకొని క్రీడాకారులకు నేర్పించడానికి అన్నిటి కూడాను చాలా ఉపయోగపడుతుంది. దీనికి మంచి రిసోర్స్ పర్సన్స్ కూడాను తీసుకొచ్చి వాళ్ళ చేత క్లాసులు చెప్పించడం నిజంగా చాలా శుభదాయకం. ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగింది. అలాగే ఇప్పుడు రాష్ట్ర పీటీ అసోసియేషన్ మన జార్జి గారు నేతృత్వంలో ఆయన అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయ సంఘాన్ని మరింత బలవంతం చేయడానికి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా పీఈటీస్, పీటీస్ అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈ నిర్వహణ కమిటీ అనమాట అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ప్రభుత్వం తరపు నుంచి కూడాను కలెక్టర్ గారు కూడా సహాయ సహకారాలు అందిస్తారనేసి చెప్పారు. ఇది జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా, అలాగే అనమాట DO గారు, అలాగే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ, వివిధ సంఘాలు కూడా దీనికి తమ సహకారాన్ని అందిస్తున్నాయి.
అందరికీ నమస్కారం. నా పేరు లంకా జార్జ్, ఏపీ పీఈటీస్ అండ్ పీడీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుని. మరి ఈరోజు గత 20 సంవత్సరాల క్రితం మరి ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పిఈటి స్పీడీ స్పోర్ట్స్ మీటు ఈరోజు కాకినాడ జిల్లాలో మరొకసారి మేము మళ్ళీ పునఃప్రారంభించి మరి ఘనంగా చేయాలని మేము ప్రతిపాదించినప్పుడు మాకు కలెక్టర్ గారు, DSDO గారు వారు డిఎస్ఏ గ్రౌండ్స్లో పెట్టుకోమని వారి సౌకర్యాలన్నీ మనకు కల్పించడం జరిగింది. చాలా సంతోషం. మా జిల్లా అసోసియేషన్ కాకినాడ జిల్లా దీనికి హోస్ట్గా వ్యవహరిస్తుంది. మా రవిరాజు గారు జిల్లా అధ్యక్షులు, నూకరాజు గారు సెక్రటరీ, రవికౌరి గారు ట్రెజరర్గా. పీఈటీస్లో ఐకమత్యం పెరగడం కోసం, క్రమశిక్షణ పెరగడం కోసం ఇప్పుడు DSDO గారు చెప్పినట్లు రాబోయే గేమ్స్లో ప్రతి సంవత్సరం 2-3 సంవత్సరాలకు ఒకసారి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారుతూ ఉంటాయి, మాడిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఆ కొత్త మాడిఫికేషన్స్ని మనం ఈ వర్క్షాప్ కూడా మనం జేఎన్టీ ఆడిటోరియంలో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది 8వ తారీఖున ఉదయం. ఆ వర్క్షాప్లో మా DSDO గారితో పాటు అనుభవజ్ఞులైనటువంటి కొంతమంది జేఎన్టీ శ్యామ్ గారు, అలాగా ఆ నాగార్జున యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్లను కూడా తీసుకొచ్చి పీఈటీలకి కొత్త క్రీడల్లో కొత్త కొత్త మెలకువలు, టెక్నిక్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆ వర్క్షాప్లో మేము నేర్చుకోవడం జరుగుతుంది. ముందుగా వర్క్షాప్, ఆ తర్వాత volleyball, kabaddi, basketball, hockey, shuttle badminton, athletics, swimming, football, ఈ గేమ్స్ అన్నీ కూడా మేము బాల్ బ్యాడ్మింటన్, ఈ అన్ని గేమ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 26 జిల్లాలు కలిపి పాత 13 జిల్లాలో కంబైన్డ్ డిస్ట్రిక్ట్ వైజ్ టోర్నమెంట్ జరుగుతుంది. సుమారు 1000 మంది వరకు క్రీడాకారులు, 1000 నుండి 1500 మంది వరకు క్రీడాకారులు కూడా అక్కడికి రావడం జరుగుతుంది. ఆ 3 రోజులు స్టేడియం ఒక పాయింట్గా పెట్టుకొని మేము అన్ని గ్రౌండ్, మరి రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఫెసిలిటీస్ ఈ రోజుని మా DSDO గారు వచ్చిన తర్వాత స్టేడియంలో కల్పించడం జరిగింది. దానికి కలెక్టర్ గారి సపోర్ట్ కూడా చాలా మరువలేనిది. ఈ టోర్నమెంట్ కూడా పిఈటి స్పీడీస్ టోర్నమెంట్ కూడా కలెక్టర్ గారు చైర్మన్గా వ్యవహరిస్తారు. అదేవిధంగా DSDO గారు, మా రవిరాజు గారు, మేము అంతా కూడా ఆర్గనైజ్ కమిటీగా ఏర్పడి ఈ టోర్నమెంట్ని గ్రాండ్గా చేయాలని మేము భావిస్తున్నాం. దీనికి మన media, electronic media, print media సహకారం కూడా మాకు కావాలని చెప్పి అందిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. గత వైసీపీ పాలనలో జగన్ చెత్త నిర్ణయాలతో 10 లక్షల కోట్లు వృధా. అందుకు సంబంధించి సుమారు 1,40,000 కోట్లు వడ్డీలను ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుందన్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ అధికార ప్రతినిధి SVSN Varma. ఫిబ్రవరి 8, 9, 10 తేదీల్లో కాకినాడ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో స్పోర్ట్స్ సెమినార్, వర్క్షాప్, స్పోర్ట్స్ మీట్కు ఏర్పాట్లు. DSDO శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ పిఈటి పిడి అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ జార్జ్ వెల్లడి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం ఎదురులంక ఏటిగట్టుపై యథేచ్ఛగా అక్రమ ఇసుక రవాణా. రహదారిపై మంటలు వేసి ఇసుక రవాణాను అడ్డుకున్న గ్రామస్తులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.